నమస్తే, మీకు ఈ కరెంట్ అఫైర్స్ అందిస్తున్నవారు మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు ప్రతినిధి ఎం జ్యోతి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వార్త విశేషాలు చూద్దాం. ఇందిరమ్మ ఇండ్ల మంజూరుతో పాటు పినపాక అభివృద్ధికి శాసన, కార్యనిర్వాహక చర్యలు వేగవంతం చేసింది. ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాల్లో మంత్రి పొంగులేటి పలు కీలక ప్రకటనలు చేయడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం బూర్గంపాడు మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో జూలై 18న ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రకటించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ముఖ్యమైన అంశాలు చూస్తే, పినపాక నియోజకవర్గానికి అదనంగా 1500 ఇండ్ల మంజూరు, ఈఎస్ఐ ఆసుపత్రి స్థాపనకు భూమి కేటాయింపుపై హామీ, 40,000 ఎకరాలకు సాగునీరు, సీతారామ ఎత్తిపోతల పథకం, పావల వడ్డీ రుణాల కింద రాష్ట్ర వ్యాప్తంగా రూ. 865 కోట్లు జమ, మహిళల కోసం బీమా పథకం పునరుద్ధరణ, సహజ మరణానికి 2 లక్షల రూపాయలు, ప్రమాద మరణానికి 10 లక్షల రూపాయలు, మహిళా సంఘాల ద్వారా బస్సుల కొనుగోలు, పెట్రోల్ బంకులు, సోలార్ యూనిట్ల ఏర్పాటు, ముంపు ప్రాంత ప్రజలకు ఇంటి స్థలాలు ప్లస్ ఇందిరమ్మ ఇండ్లు. పినపాక నియోజకవర్గంలోని 4700 మహిళా సంఘాల్లో 46,000 సభ్యులు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్రెడ్డి మాట్లాడుతూ, మహిళల ఆర్థిక, సామాజిక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మక చర్యలు తీసుకుంటోందని తెలిపారు. ఉచిత బస్సు ప్రయాణం, విద్యుత్, బియ్యం, బీమా భద్రత వంటి పథకాలతో మహిళలు నూతన భరోసాను పొందుతున్నారని చెప్పారు. గత ప్రభుత్వం అప్పులతో భారీ ప్రాజెక్టులు ప్రారంభించినప్పటికీ ప్రజలకు ఉపయోగపడలేదు. కానీ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పేదల అభివృద్ధిని ప్రధానంగా తీసుకుంటోంది అని మంత్రి విమర్శించారు. పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇండ్ల ద్వారా పేదలకు మద్దతు, మహిళల అభివృద్ధి కోసం గ్యాస్ బండ, విద్యుత్, ఇండ్ల మంజూరుతో పాటు ఆర్థిక భద్రత కల్పించడమే ప్రాధాన్యం అని చెప్పారు. పినపాక నియోజకవర్గానికి ఇప్పటికే 4500 ఇండ్ల మంజూరు, ఇంటిగ్రేటెడ్ పాఠశాలల స్థాపన, బస్సుల నిర్వహణ వంటి కార్యక్రమాలు చేపట్టినట్లు పేర్కొన్నారు. కలెక్టర్ జితేష్ వి పాటిల్ వ్యాఖ్యానిస్తూ, మహిళల ఆర్థిక ప్రగతికి స్వయం సహాయక సంఘాల ద్వారా చేపట్టిన కార్యక్రమాలు ఫలితాలను ఇస్తున్నాయని చెప్పారు. వడ్డీ లేని రుణాల ద్వారా 3.26 కోట్లు, బ్యాంకు లింకేజీ ద్వారా 19.18 కోట్లు, రుణ బీమా ద్వారా రూ.
5 లక్షల చెక్కులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగా ప్రభుత్వ ప్రతినిధులు, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. పినపాక అభివృద్ధికి ఈ సంబరాలు పురోగమనానికి సూచికగా నిలిచాయి.
గారికి, వేదిక మీద ఉన్న ఈ పినపాక నియోజకవర్గ ముఖ్య నాయకులకు, అన్ని శాఖల అధికారులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ఈ ప్రాంత ప్రముఖులందరికీ, ముఖ్యంగా పినపాక నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇందిరా మహిళా శక్తి కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులు, నా తోబుట్టువులందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఆ ధరనున్న గుండాల, ఇంకా చాలా దూర ప్రాంతం ఈ పినపాక నియోజకవర్గం. అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు ఇక్కడికి నా ఆడబిడ్డలు రావటం జరిగింది. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఆ దరి నుంచి నడుచుకుంటూ వస్తే నా ఆడబిడ్డల దీవెనలు, ఆశీస్సులు చాలా స్పష్టంగా కనపడ్డాయి. నా ఆడబిడ్డలు ఇల్లు వచ్చిన వాళ్ళ ముఖంలో ఆనందం అంతా ఇంత లేదు. చాలా ఆనందంగా అన్నా నాకు ఇల్లు వచ్చింది అని కనీసం నాకు ఒక 20 మంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల వారి ముఖంలో ఆనందం అంత స్పష్టంగా కనపడుతుంది. అంతేకాదు, ఇందాక పాయం గారు చెప్పినట్లు రాని ఆడబిడ్డ కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఇది మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం, మీ కష్టంతో మీ చెమటి చుక్కతో వచ్చిన మన ప్రభుత్వం. మోసం చేసే ప్రభుత్వం కాదు, దొరల ప్రభుత్వం కాదు. కష్టం తెలిసిన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదోడి కష్టాలకి ప్రతిఫలం ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవాంతరాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు పడినా పేదోడికి అండగా.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఉమ్మడి ఖమ్మం జిల్లా మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు శ్రీనన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు శ్రీ జితేష్ శ్రీ పాటిల్ గారికి, మన ఐటీడీఏ పిఓ గారు శ్రీ పి రాహుల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ మన విద్యా చందన గారికి, సిఇఓ గారికి, డిపిఓ గారికి, ఆర్టీఓ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్సీ సభ్యులు గౌరవనీయులు పెద్దలు బాలసాని లక్ష్మణ గారికి, డిసిసిబి డైరెక్టర్ ఉమ్మడి ఖమ్మం జిల్లా డిసిసిబి డైరెక్టర్ గౌరవనీయులు పెద్దలు తుళ్ళూరి బ్రహ్మయ్య గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు బి అయోధ్య గారికి, మన నాగ సీతారాములు గారికి, మరి ఎంపీఓస్, ఎంఆర్ఓస్, సిడిపిఓస్, ఇంకా వివిధ విభాగాల్లో చేసినటువంటి అధికారులకు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అతిపెద్ద అధికారులు, అనధికారులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజు ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి మరి ఇవాళ ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాల కార్యక్రమానికి పినపాక నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి నా అక్కలకు, నా చెల్లెలకు, మీడియా మిత్రులందరికీ ముందుగా నా తరఫున, మన ప్రజాప్రభుత్వం తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన మేడం గారు విద్యాచంద్ర గారు చెప్పినట్టుగా ఈడ వచ్చినటువంటి నా అక్కలకు, చెల్లెళ్ళందరికీ మరి వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత, మన మంత్రి గారు స్పీచ్ తర్వాత, అందరూ శక్తులు అందుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ భోజనం చేసిన తర్వాత వెళ్ళాలి. ఎవరు కూడా చేయకుండా వెళ్ళొద్దని ముందుగా మీ ఎమ్మెల్యేగా నా విజ్ఞప్తి. ఈ రోజున ఏదైతే ఉందో మన కార్యక్రమం, మరి వాళ్ళ పెట్టినటువంటి కార్యక్రమం ప్రధానంగా మరి వాళ్ళ డ్వాక్రా సంఘాలకు, మరి వాళ్ళ స్వయం సహాయక సంఘాలు మన నియోజకవర్గంలో చూస్తే 4700 స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. అందులో సభ్యులుగా 46,046 మంది సభ్యులుగా కొనసాగుతా ఉన్నారు. మరి దీనికి సంబంధించిన కార్యక్రమం ఈ రోజున మన మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మనులందరినీ, మన ఆడబిడ్డలందరినీ కోటేశ్వర్లుగా చేయాలి, కోటేశ్వర్లుగా చూడాలని చెప్పేసి ప్రత్యేకమైన దృష్టితోనే ఎన్ని కోట్లైనా సరే ఆడబిడ్డలు నిలకడగా, స్థిరంగా, ఆర్థికంగా నిలబడితేనే ఆ కుటుంబం కానీ, ఆ గ్రామం కానీ, ఆ సమాజం కానీ, ఆ దేశం కానీ ఆర్థికంగా నిలబడుతుందనే ప్రధాన ఉద్దేశంతోనే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఈ సంబరాల కార్యక్రమం శ్రీకారం చుట్టింది. ఈ సంబరాల కార్యక్రమాల్లో ప్రధానంగా బ్యాంక్ లింకేజ్ సంబంధించి మరి ఈ రోజున మనం 19,18,00,000 రూపాయల చెక్కులు మన ఆడబిడ్డలకు, మన ఇవాళ స్వయం సహాయక సంఘాలకు అందజేయబోతా ఉన్నాం. అవే కాకుండా ఇవాళ వడ్డీ లేని రుణాలకు సంబంధించి కూడా 3,26,00,000 రూపాయల చెక్కుల్ని మన మంత్రి గారి చేతుల మీదుగా ఈ స్వయం సహాయక సంఘాలకు మనం ఇప్పుడు అందించుకోబోతా ఉన్నాం. అవే కాకుండా లోన్ బీమా, ప్రమాద బీమాకు సంబంధించి కూడా చెక్కుల్ని ఈ రోజున 2,03,404 రూపాయల చెక్కుల్ని పంపిణీ చేయబోతా ఉన్నాం. దాంతో పాటు మహాలక్ష్మి పథకంలో ఈ రోజున మహిళలు కూడా ఇవాళ మన నియోజకవర్గంలో 3 ఆర్టీసీ బస్సుల్ని మహిళా సంఘాల ద్వారా నడుపుతా ఉన్నారు. వారు కూడా నెలకొచ్చి మరి వచ్చేటటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఈ రోజున మరి ఇవాళ 69,468 రూపాయలు ఒక నెలకు వచ్చేసి ఆ 3 బస్సులకు సంబంధించి చెక్కులు కూడా మనం పంపిణీ చేసుకోబోతున్నాం. ఈ రకంగా అనేక కార్యక్రమాలు ఇవాళ మహిళా సంఘాలు, మరి ఇవాళ ఏదైతే ఉందో మండల మహిళా సమైక్యలు, జిల్లా మహిళా సమైక్యలు మీరు చేస్తున్నటువంటి శ్రమ కష్టం అంత ఇంత కాదు. మీరు ఇవాళ మరి స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసి వారిని చైతన్యపరిచి గ్రామీణ ప్రాంతాల్లో పేదరికంలో, అతి పేదరికంలో ఉన్నటువంటి మహిళల్ని సామాజికంగా, ఆర్థికంగా వారి జీవన ప్రమాణం మంచిగా కొనసాగేదానికోసం సలహాలు సూచనలు ఇస్తూ ఈ పినపాక నియోజకవర్గంలో 46,046 మందికి ఇవాళ మరి సభ్యులుగా చేర్పించి వారి యొక్క బాగోగులు, వారందరూ ఆర్థికంగా నిలబడాలి, వారి కుటుంబాల్లో మార్పు రావాలి, వారి జీవితాల్లో ఎదుగు నిండాలని చెప్పేసి మరి ఇవాళ మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని వారికి అందించే దాంట్లో అగ్రభాగంగా నిలబడి పనిచేస్తున్నందుకు ఆ సంఘాల నాయకత్వం వహిస్తున్నటువంటి మహిళా సోదరులందరికీ పేరు పేరున నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మీరందరూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని కోరుకున్నారు. ఇవాళ అందుకనే ఇవాళ మరి ఆడబిడ్డలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఎంతో ప్రేమ అభిమానమో మీకు తెలియదు కాదు. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే మన ఆడబిడ్డలకు సంబంధించినటువంటి మహాలక్ష్మి పథకంలో ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించి మహిళల పట్ల ఉన్న గౌరవాన్ని చాటుకున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. దాని తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షలు, ఇట్లా అనేక పథకాలు, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు, 500 గ్యాస్ బండ, మరి ఇవాళ తెల్ల రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం ఈ రోజున మంత్రి గారి చేతుల మీదుగా మరి 3500 కార్డులు కొత్త రేషన్ కార్డులు మనం ఇవ్వబోతా ఉన్నాం. అవే కాకుండా ఇందిరమ్మ ఇల్లు, మరి రైతాంగానికి సంబంధించి 2 లక్షల రుణమాఫీ, మరి ఇవాళ రైతు భరోసా 12,000 ఎకరానికి, కింటా ధాన్యానికి 500 బోనస్, వ్యవసాయ రంగానికి 24 గంటల ఉచిత కరెంటు, రైతాంగానికి ఆదుకునే దాంట్లో, మహిళల్ని ఆదుకునే దాంట్లో, మరి నిరుద్యోగ యువతకి ఈ 18 ఏళ్ల కాలంలో మన గవర్నమెంట్ 60,000 ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ యువతకు కూడా ఇవాళ ఉపాధి చూపినటువంటి గవర్నమెంట్ మన ప్రభుత్వం అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి అట్టడుగున ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు అందించడానికి కోసం మీ ఎమ్మెల్యేగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మన ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా మనకు అందిస్తా ఉంది. ఈ రోజున
అయితే మీకు బీమా సౌకర్యం కల్పిస్తున్నారు. దానితో పాటు ఆర్థికంగా ఇంకా ఎదగాలని కొత్త కొత్త ఆలోచనలతో మహిళా సంఘాల ద్వారా క్యాంటీన్లు నడిపించడము, బస్సులు నడిపించడము, ఇట్లా ఎన్నో వినూత్న కార్యక్రమాలతో మీ అందరినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలన్న సదుద్దేశంతో మన ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. ఇట్లాంటి అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగపరుచుకుంటూ వాటిని సక్రమంగా ఉపయోగించుకుంటూ మీరు ఎదగాలి, మీ కుటుంబాల్లో ఆనందం వెల్లివిరియాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.